శ్రీమాత్రే నమః. శుకుడు నిండు యవ్వనములో ఉండే రోజులలో తండ్రిగారు ఆయనను వివాహం చేసుకోమని అడిగారట. అప్పుడు ఆయన, నాకు వివాహం అక్కర్లేదు, ఈ లోకమంతా దుఃఖభూయిష్టమైపోయింది, నేను ఆనందమును అనుభవించాలి, అందుకని నేను బ్రహ్మైక్య సిద్ధి కొరకు తపస్సు చేస్తాను అన్నాడట. అని అరణ్యముల బట్టి వెళ్ళిపోతున్నాడట. వెనుక నుంచి వ్యాసుడు పుత్రుని మీద ఉన్న ప్రేమ చేత హాపుత్ర హాపుత్ర అని అరుస్తూ వెంట వస్తున్నాడట. శుకుడు మాత్రం ఓయి అనలేదట. అంతటా ఆత్మతత్వమును చూడడానికి అలవాటైపోయిన శుకునికి బదులుగా వ్యాసునికి అరణ్యములో ఉన్న చెట్లన్నీ ఓయి ఓయి అని జవాబు చెప్పాయట. అంతటి బ్రహ్మ నిష్ఠాగరిష్ఠుడై యవ్వనమునందే ఒంటి మీద బట్ట లేకుండా వెళ్ళిపోతూ ఉండేవాడు. శుకబ్రహ్మ వైరాగ్య సంపత్తిని గురించి మనకి ఒక ఉదాహరణ చెప్తూ ఉంటారు. ఆయన ఒకనాడట ఒక సరోవరం పక్క నుంచి వెళ్ళిపోతున్నాడట. వెనుక వ్యాసుడు వస్తున్నాడు. అక్కడి సరోవరంలో అప్సరసలు దిగంబరలై స్నానం చేస్తున్నారు. అందులో ఒకరు శుకుడు వస్తున్నాడు అన్నారు. శుకబ్రహ్మకు వచ్చి నమస్కారం చేయాలని వారు వివస్త్రలై ఒంటి మీద వస్త్రం కట్టుకోకుండా లేచి వచ్చి శుకునికి నమస్కరించారట. అప్పుడు శుకుడు నిండు యవ్వనములో ఉన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ అప్సరసలు స్నానం చేస్తున్నారు. ఇప్పుడు వ్యాసుడు వస్తున్నాడు అన్నారు. బట్టలు కట్టుకొని వ్యాసునికి నమస్కరించండి అన్నారు. అప్పుడు వాళ్ళు బట్టలు కట్టుకొని వ్యాసునికి నమస్కరించారట. ఈ సంఘటనకు వ్యాసుడు ఆశ్చర్యపోయాడట. నా కుమారుడు యవ్వనంలో ఉన్నాడు, నేను వార్ధక్యమునందు ఉన్నాను. నేను వస్తే మీరు వస్త్రములు కట్టుకొని నమస్కరించారు, నా కుమారుడు వెళ్ళిపోతుంటే వస్త్రములు లేకుండా నమస్కరించారు, ఏమిటి ఈ తేడా అని వ్యాసుడు అప్సరసలను అడిగాడట. అడిగితే అప్సరసలు అన్నారు, నీ కుమారునికి స్త్రీ పురుష భేదము తెలియదు, అతడు అంతటా బ్రహ్మమునొక్కదానిని మాత్రమే చూస్తాడు. నీకు స్త్రీ పురుష భేదము తెలుసు, అందుకే నీకు మేము బట్టలు కట్టుకొని నమస్కరించాము అని బదులు చెప్పారట. అది శుకబ్రహ్మ వైరాగ్య సంపత్తి అంటే. శుకుడు చాలా గొప్పవాడు. అందుకే ఒక్క భాగవతమును మాత్రం వ్యాసుడు వేరొకరి చేత చెప్పించకుండా శుకుని చేత మాత్రమే చెప్పించారు. భాగవతం చెప్పడానికి ఈశ్వరుడు ఒక సమర్థత చూస్తాడట. కుష అంటే దర్భ.